టీవీ ప్రేక్షకులకి నమస్కారం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనం ఈసారి ఆగస్టు నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాం. ఆగస్టు నెల అంటే శ్రావణ మాసం. తెలుగు మాసాలలో అతి విశిష్టమైనది శ్రావణ మాసం. ఇది సాంప్రదాయబద్ధమైన స్త్రీలందరికీ చాలా ఇష్టమైన మాసం. ఎందుకంటే శ్రావణ మాసం నుంచి మనకి వరుసగా ప్రతీ నెల పండుగలు, నవరాత్రులు స్టార్ట్ అవుతాయి. శ్రావణ మాసం తర్వాత భాద్రపదం గణేష్ నవరాత్రులు, ఆశ్వేజం దుర్గా నవరాత్రులు, మొత్తం ఈ 12 మాసాలలోనూ అతి విశిష్టమైనవి ఈ రెండు. ఈ శ్రావణ మాసంలో మొత్తం లక్ష్మీ పూజ చాలా విశిష్టమైనది. స్త్రీలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకునే వరలక్ష్మి వ్రతం ఈ శ్రావణ మాసంలోనే వస్తుంది. కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలకి మంగళగౌరి వ్రతం చాలా చాలా ముఖ్యమైనది. మంగళగౌరి వ్రతం చేస్తే వారి మాంగళ్యం 10 కాలాల పాటు చల్లగా ఉంటుందని ప్రతి ఆడపిల్ల కోరుకుంటుంది. అందువల్ల శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతం చేసి ప్రతి ఆడపిల్ల మంగళగౌరిని పూజించి శ్రావణ మంగళవారం నోములు పట్టి 5 సంవత్సరాలు ఈ నోముని పరిపూర్తి చేస్తారు. అందువల్ల శ్రావణ మాసం అంటే స్త్రీలకి చాలా విశిష్టమైనది, చాలా మంచి పండుగ, వారం, నెల అని చెప్పాలి. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో వర్షాలు వచ్చి ప్రకృతి కూడా పచ్చదనంతో నిండి ఉంటుంది. ముత్తైదులకు వాయినాలు, తాంబూలాలు కళకళలాడుతూ ప్రతి ఇల్లు ఉంటుంది. శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రం రోజు పౌర్ణమి రావడం వల్ల ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. ఈ మాసంలో శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు, శ్రావణ శనివారాలు, శ్రావణ సోమవారాలు అన్నీ విశిష్టమైనవి. శ్రావణ మంగళవారాలు గౌరీదేవి వ్రతం ఆచరించి ఆడపిల్లలు కాటుక పట్టి అది ముత్తైదువులందరికీ పంచి తాంబూలాలు ఇచ్చి దీవెనలు తీసుకుంటారు. కొత్తగా పెళ్ళైన ముత్తైదు ఆడపిల్లలకే కాకుండా సువాసినీలకు కూడా ఎంతో ముఖ్యం. ఎందువల్లనంటే వారు తాంబూలాలు తీసుకున్న అదృష్టం వాళ్ళకి కలుగుతుంది కనుక సువాసినులకి, కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలకి ఎంతోమంది ముత్తైదువుల ఆశీర్వచనాల వల్ల వారి మాంగళ్యం 10 కాలాలు చల్లగా ఉంటుంది అని అందరూ భావిస్తారు. శ్రావణ శుక్రవారాలు 4 శుక్రవారాలు విశిష్టమైనవే. అయితే పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. వర్ణ విభేదం లేకుండా అన్ని వర్ణాల వారు ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటారు. సాధారణంగా అదే రోజు వ్రతం చేసుకోవడం విశిష్టం. ఏ కారణం చేతైనా కుదరకపోతే ఇంక మిగిలిన వారాల్లో ఏ శుక్రవారం అయినా కానీ వరలక్ష్మి వ్రతం ఆచరించవచ్చు.
తరువాత శ్రావణ శనివారాలు. ఈ శ్రావణ మాసంలో వచ్చే శనివారాలు 4 చాలా విశిష్టమైనవి. శని చేత బాధపడుతున్న వారు అంటే అర్ధాష్టమ శని, మధ్యస్థ శని, ఏలినాటి శని ఉన్నవారు ఈ శ్రావణ శనివారాలు చేస్తే శని బాధ నుండి తప్పించుకోవచ్చు. ఎట్లాగైతే మంగళగౌరి వ్రతం చేస్తామో అలాగే ఆ మంగళగౌరికి భర్త అయినటువంటి పరమేశ్వరుణ్ణి శ్రావణ సోమవారం నాడు పూజించడం మనకి ఆనవాయితీగా వస్తోంది. శ్రావణ శుక్రవారం కానీ శ్రావణ మంగళవారం కానీ ఉదయమే లేచి తలంటి స్నానం చేసి కొత్త బట్టలు కట్టుకుని అమ్మవారికి పూజ చేయాలి. ముత్తైదువులను పిలిచి వారికి పండు, తాంబూలం, గాజులు, జాకెట్ గుడ్డ, మంగళగౌరి వ్రతం అయితే కాటుక, గాజులు ఇవ్వాలి. వరలక్ష్మి వ్రతం అయితే తాంబూలం ఇచ్చి వీలు చేతనైతే జాకెట్ గుడ్డ పెట్టాలి. అదే ముత్తైదువుల ఆశీర్వచనం తీసుకోవాలి. ఆచారం ప్రకారం కొంతమందికి 5 సంవత్సరాలు పెరగకుండా ప్రతి సంవత్సరం 5 ముత్తైదువులే ఉంటారు. కొంతమంది ఆచారం ప్రకారం సంవత్సరానికి 5 ముత్తైదువులు చొప్పున మొదటి సంవత్సరం 5, రెండో సంవత్సరం 10 మంది, మూడో సంవత్సరం 15 మంది, నాలుగో సంవత్సరం 20 మంది, ఐదో సంవత్సరం 25 మంది ముత్తైదువులు పెరుగుతారు. వారి వారి ఆచారం ప్రకారం శ్రావణ మంగళ గౌరీ వ్రతం చేసుకోవాలి. శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వ్రతం చేయాలి అని అంటే శనివారం ఉదయమే స్నానం చేసి వెంకటేశ్వర స్వామిని పూజ చేయాలి. అలాగే 7 శనివారాల వ్రతం కూడా ఈ శ్రావణ మాసంలో మొదలు పెట్టడం చాలా మంచి పని. జాతకంలో ఏలినాటి శని దోషాలు ఉన్నవారు, శని అర్ధాష్టమ శని ఉన్నవారు, అలాగే మధ్యస్థ శని ఉన్నవారు ఈ వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల శ్రావణ శనివారాలు వారు ఆ ఇబ్బందుల నుంచి, శనిదేవుని బాధల నుండి తప్పించుకోగలుగుతారు. పదవ రాశి మకర రాశి. ఈ రాశ్యాధిపతి శని భగవానుడు. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 4 పాదాలు, ధనిష్ట 2 పాదాలు ఈ రాశిలో ఉంటాయి. ఈ రాశ్యాధిపతి శని ద్వితీయంలో కుంభరాశిలోనే స్థితి పొంది ఉన్నారు. ఈ రాశి వారికి కుటుంబ సభ్యులతో దైవ దర్శనం చేసుకునే అవకాశం ఈ మాసంలో ఉన్నది. అందువల్ల వీరు దైవ దర్శనం చేసుకుని అభివృద్ధిలోకి వస్తారని అనుకోవచ్చు. అయితే వీరికి అనారోగ్య సమస్యలు ఈ మాసంలో చాలా కనిపిస్తున్నాయి. ఎందువలన ఎలాగంటే సడన్గా కళ్ళు తిరిగి పడిపోవడము, డీహైడ్రేషను, ఒంటరిగా ప్రయాణం చేస్తే స్పృహ తప్పిపోయే అవకాశాలు ఉన్నాయి కనుక ప్రయాణాల విషయంలో తగు జాగ్రత్తతో వ్యవహరించవలసిన అవసరం ఉంటుంది. అందుకే 2, 3, 16, 17, 25, 26 తేదీలు వీరికి అనుకూలం కాదు. అందువల్ల ఈ ఈ ఈ తేదీలలో ఈ రాశి వారికి ఒంటరి ప్రయాణంలో దెబ్బలు తగిలే అవకాశాలు ఉన్నాయి కనుక ప్రయాణం చేసేటప్పుడు ఎవరి సహాయంతో అయినా ప్రయాణం చేయవలసిందిగా సూచన. వీరికి విదేశాల్లో ఉన్నవారికి ఈ మాసం అంత అనుకూలంగా లేదు. గృహంలో శుభకార్యాలు చేస్తారు, పెళ్ళి, వివాహ శుభకార్యాలు చేస్తారు. అందువల్ల వీరికి మంచి జరుగుతుంది. అయితే వీరికి సంతానంతో విభేదాలు, అది కూడా మగ సంతానంతో విభేదాలు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందువల్ల వీరు తమ మగ సంతానంతో మాట్లాడేటప్పుడు, వారితో వ్యవహరించేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకుని వారిని రెచ్చగొట్టకుండా, పిల్లలు ఆగ్రహం చెందితే ఏం చేస్తారో ఈ రోజుల్లో గ్రహించలేకపోతున్నాము. అందువల్ల పిల్లల విషయంలో, అందులోనూ మగపిల్లల విషయంలో వీళ్ళు చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసిన అవసరం ఈ మాసంలో చాలా ఎక్కువగా ఉంది. వారితో జాగ్రత్తగా వ్యవహరించి వారిని కోపం తెచ్చుకోకుండా వాళ్ళని శాంతపరిచే అవకాశం చాలా ఎక్కువగా వీరు చేయాలి. అపవాదులు వీరికి చాలా ఎక్కువగా వచ్చే అవకాశం ఈ మాసంలో కనిపిస్తుంది. వీరు మంచి చేసినా వీరికి అపవాదు వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక తగు జాగ్రత్తతోటి మిగతా వారితోటి వ్యవహరించవలసిన అవసరం వీరికి చాలా ఉంది. వీరు నెలంత మొత్తం కంటే చివరి వారంలోనే అనుకున్న పనులు చేయగలుగుతారు. మొదటి 15 రోజులు శ్రావణ మాసంలో వీరికి అంత అనుకూలంగా లేదు. అందువల్ల ఆగస్టు 15 తర్వాత వీరు చేయదలుచుకున్న పనులు మొదలు పెడితే నిర్విఘ్నంగా అవి పూర్తవుతాయి. ప్రభుత్వానికి సంబంధించిన పనులు ఈ మాసంలో వీరికి జరిగే అవకాశాలు లేవు. అందువల్ల ప్రభుత్వానికి సంబంధించిన పనుల్లో తగు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం చాలా ఉంది. ఈ రాశి వారికి స్థానచలనం ఉంది, స్థలం మార్పు జరిగే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల వీరు దానికి సిద్ధపడి మానసికంగా ఉండవలసిన అవసరం ఉంది. వృత్తిగా బాగానే ఉంటుంది వృత్తి వ్యాపారాలు చేసుకునే వారికి. అయితే తగు జాగ్రత్తలు అవసరము. అలాగే వారికి కూడా డెప్యుటేషన్ మీద వెళ్ళడాలు, ప్రమోషన్లు, బదిలీలు ఇట్లాంటివి ఈ రాశి వారికి ఈ మాసంలో జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి కనుక అందుకు సిద్ధపడి ఉండవలసింది. విద్యార్థులకి చాలా కష్టమని చెప్పలేము, చాలా మంచి అని చెప్పలేము, మధ్యస్థంగా ఉంటుంది. వారు కష్టపడవలసిన అవసరం చాలా ఉంది. అందువల్ల విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితం పొందాలి అని అంటే వారు చాలా కష్టపడాలి. వీరికి అన్ని రకాలుగాను ఆటంకాలు ఎదురయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది కనుక వీరు తగు జాగ్రత్తతోటి వ్యవహరించవలసిన అవసరం చాలా ఉంది. పాత బాకీలు వీళ్ళకి వచ్చే అవకాశం ఉంది. అయితే పాత బాకీలు అన్నీ వస్తాయని చెప్పలేము, కొన్ని పాత బాకీలు వీళ్ళకి వస్తాయి. అందువల్ల జాగ్రత్తగా వాటిని తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రయాణాలు వీరికి ఒంటరిగా మంచిది కాదు. దగ్గర ప్రయాణమైనా దూర ప్రయాణమైనా తగిన తోడును తీసుకుని ప్రయాణం చేస్తే ప్రయాణంలో ఉన్న ఇబ్బందుల్ని అధిగమించగలుగుతారు. అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగానే ఉంటుంది. అయితే పరస్పరం గౌరవాలు ఇచ్చిపుచ్చుకున్నప్పుడే ఆ అన్యోన్యత అనేది ఉంటుంది. అందువల్ల వీళ్ళు పరస్పరం జాగ్రత్తగా ఒకరి మాట ఒకరు గౌరవించుకుంటూ ఉండవలసిన అవసరం చాలా ఉంది. సంఘంలో పేరు ప్రతిష్టలకి ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే ఉన్న పేరు ప్రతిష్టల్ని వీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం చాలా ఉంది. పని ఒత్తిడి నామమాత్రంగా ఉంటుంది. అందువల్ల పని ఒత్తిడి గురించి ఇబ్బంది లేదు. వ్యాపారస్తులు కొంచెం జాగ్రత్తగానే ఉండవలసిన అవసరం చాలా ఉంది. కుటుంబ సభ్యులతో దైవ దర్శనానికి వెళ్ళినప్పుడు వీరు జాగ్రత్తగా వ్యవహరించాలి. ప్రయాణాల్లోనూ అన్ఎక్స్పెక్టెడ్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది. అందువల్ల వీరు వెంకటేశ్వర స్వామి పూజ బాగా చేయాలి. శని భగవానుడికి బాధ నుంచి తప్పించుకోవాలి అని అంటే వీరు వెంకటేశ్వర స్వామి పూజ శనివారం చేయడము, అదేవిధంగా హనుమత్ దర్శనం చేసుకోవడము, హనుమంతుడి గుడిలో ప్రదక్షిణాలు చేయడము, నవగ్రహాలు ప్రదక్షిణాలు చేయడము, శని భగవానుడి స్తోత్రాలు చదవడము, శని భగవానుడి 108 సార్లు స్తుతి చేయడము, జపం చేయడము చేయాలి. నవగ్రహ ప్రదక్షిణలు వీరికి మంచి ఫలితాన్ని ఇస్తాయి. అదేవిధంగా శ్రావణ మాసంలో వచ్చే మంగళగౌరి వ్రతము, మంగళగౌరి పూజ, శ్రావణ శుక్రవారాల పూజ, వెంకటేశ్వర స్వామి పూజ, శ్రావణ సోమవారాలు శివాభిషేకం. శని భగవానుడికి శివాభిషేకం చాలా ఇష్టం. అందువల్ల శనివారం నాడు శివాభిషేకం చేయడం ఈ రాశి వారికి చాలా మంచిని చేస్తుంది. శ్రావణ మాసంలో చాలా పండుగలు వస్తాయి. శ్రావణ మాసం నుంచి పండుగలు మొదలు అవుతాయని మనం భావించవచ్చు. శ్రావణ మాసంలో పండుగలు విశిష్టత. మొట్టమొదటిగా వచ్చే పండుగ వరలక్ష్మి వ్రతం. ఇది స్త్రీలందరికీ చాలా చాలా ఇష్టమైన వ్రతం. ఆ రోజు శక్తి కొలది బంగారం కొనుక్కొని, కొత్త చీరలు కొనుక్కొని అమ్మవారికి పెట్టి పూజ చేస్తారు. అలాగే సాయంత్రం ముత్తైదువులందరినీ పిలిచి వాళ్ళ శక్తి కొలది వాళ్ళు వాయినాలు ఇస్తారు. తరువాత 9/8/2024న నాగపంచమి. ఇక్కడ తెలంగాణలో వాళ్ళు ఈ నాగపంచమి రోజునే పుట్టలో పాలు పోసి నాగేంద్రుణ్ణి పూజిస్తారు. తర్వాత 15/8/2024 ఇది మన జాతీయ పండుగ, స్వాతంత్ర దినోత్సవం. ఇది మన హిందువుల ఇండియన్స్ అందరికీ కూడా ఇది పండుగనే చెప్పాలి. 16/8 వరలక్ష్మి వ్రతం. 19/8 రాఖీ పౌర్ణిమ. దీన్నే జంధ్యాల పౌర్ణమి కూడా అంటారు. అన్నదమ్ములు ఉన్న ఆడపిల్లలు అన్నదమ్ములకి రాఖీలు కట్టి వాళ్ళకి స్వీట్ పెట్టి వాళ్ళ ఆశీర్వచనం తీసుకుంటారు. జంధ్యాల పౌర్ణిమ అంటే బ్రాహ్మలు, రాజులు, వైశ్యులు వీరు వాళ్ళ జంధ్యాన్ని మార్చుకుంటారు. ఇది మగవారికి చాలా ముఖ్యమైన పండుగని చెప్పాలి. 22/8 సంకటహర చతుర్థి. జీవితంలో కష్టాలు ఉన్నవారు సంకటహర చతుర్థి రోజునే ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం 6 గంటలకి గణపతిని పూజ చేసి చంద్రుణ్ణి చూసి భోజనం చేయడం వల్ల వారికి ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. సంకటహర చతుర్థి చాలా విశిష్టమైన వ్రతం. 26/8/2024 శ్రీకృష్ణ జన్మాష్టమి. శ్రీకృష్ణ జన్మాష్టమికి అందరూ కృష్ణుడి పాదాలు వేసి కృష్ణుడిని పూజించుతారు. ఇవి ఈ శ్రావణ మాసంలో వచ్చే పండుగలు, వాటి విశిష్టత.